సార్, తెలుసు సార్.
Sir. Continuation sir అది? ఓకే, రైటా?
Right sir.
Start అయిందా?
ఇక్కడ నుంచి
కట్ చేయలేగా?
చేయలేదు సార్.
ఒక్క నిమిషం. ఇది స్టార్ట్ చేస్తే కంటిన్యూషన్ అవుతుంది. అట్లే, ఓకే.
శుభ సాయంత్రం. అక్షర నిర్మాణ సంస్థ అధ్యక్షులు గారికి మరియు అక్షర విద్యానికేతన్ పాఠశాల తరపున నమస్కరించి ఈ శుభ సాయంత్రం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ సమావేశంలో సార్ వాళ్ళు మాకు గత 4-5 ఇయర్స్ నుంచి ఈ అనాథ పిల్లలకు వాళ్ళకి కావాల్సినటువంటి పుస్తకాలు, బ్యాగ్స్, వాళ్ళకి కావాల్సినటువంటి ఏ సంబంధించినటువంటి ప్రతి ఒక్క అంటే ఏ సౌకర్యం కావాలంటే ఆ సౌకర్యాలను మా స్కూల్కు సమకూర్చి వాళ్ళ సంస్థ ద్వారా ముందుకొచ్చి వాళ్ళ బాగోగుల గురించి చూసుకున్నటువంటి కార్యక్రమాన్ని అక్షర నిర్మాణ సంస్థ మన సంస్థ అధ్యక్షులు గారు మాకు అన్ని వేళలా సహకరిస్తూ వాళ్ళకు బాగోగులు చూసుకుంటూ వాళ్ళ పేరెంట్స్ కూడా వాళ్ళ గార్డియన్స్ కూడా కలుసుకుంటూ కావాల్సినటువంటి యోగక్షేమాల గురించి తెలుసుకుంటూ చేసుకుంటూ నెక్స్ట్ ఫర్దర్ కూడా చేస్తున్నారని చెప్పి కూడా మేము ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you sir.
అక్కడ మన స్వచ్ఛంద సేవా సంస్థ గత 22 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఖమ్మంలో ప్రతి ఆదివారం అనాథలకి అన్నం పెట్టేది, అలాగే ఎక్కడైనా అనాథ పిల్లలు ఉన్నా వాళ్ళని మరి హక్కున చేర్చుకొని ఈరోజు మనం అక్షర స్కూల్ కొత్తపేట గందంపల్లి, ఇక్కడ మన పిల్లలు ఇద్దరు కూడా గత 4 ఇయర్స్ నుంచి చదువుతూ ఉన్నారు. పాప అలాగే బాబు, వీరిద్దరికీ అన్ని రకాలుగా పుస్తకాలు కానీ, బట్టలు కానీ, షూ కానీ, నోట్బుక్స్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, స్కూల్ ఫీజు కానీ ఇక్కడ మనం చెల్లిస్తూ సార్ మనకి కోఆపరేట్ చేస్తూ ఈ స్కూల్లో వాళ్ళకి అందరికంటే తక్కువ ఫీజు మా పిల్లలకు తీసుకుంటున్నారు. వాళ్ళ పూర్తి బాధ్యత మేము స్వీకరించి వారు పూర్తి చదువు, వారు జాబ్ కొట్టేంత వరకు కూడా పూర్తి బాధ్యత మాది అని మేము భరోసా ఇస్తూ ఈ స్కూల్లో వాళ్ళు బాగా చదువుకోవాలి, ఈ స్కూల్కి పేరు తీసుకురావాలి, మంచి విద్యార్థులుగా వెలుగొందాలని మేము ప్రగాఢంగా సార్ని కోరుకుంటూ ఉంటే ప్రతిసారి మాకు ఇంటిమేషన్ ఇస్తూ ఉన్నారు, వాళ్ళ చదువు బాగుంది అని, వాళ్ళు మంచిగా పాఠశాలకి వస్తూ ఉన్నారని. అలాగే మరి రానున్న రోజులలో కూడా వాళ్ళు ఇంకా మరి ప్రయోజకులై, విద్యావంతులై ఒక గొప్ప స్థాయిలో ఉండేందుకు అక్షర నిర్మాణ ఫౌండేషన్ వారికి అండగా ఉంటుంది. గత పోయిన నెల 31వ తారీఖు 7వ నెల 2025న ఇలాంటి అనాథ పిల్లల కోసమే ఎకరంన్నర భూమిని 32 లక్షల రూపాయలకి కొనుగోలు చేసి అందులో ఒక మంచి ఆశ్రమాన్ని నిర్మించాలని, దాన్ని అనాథలకు అండగా ఉండేందుకు మేము ఒక కార్యాచరణ రూపొందించాం. ఈ కార్యాచరణలో మరి ముందుకు వెళ్తూ మీ అందరినీ కలిసి మహానుభావులు, పెద్దోళ్ళు, విద్యావంతులు, మేధావులు, సామాజిక స్పృహ కలిగిన ప్రతి ఒక్కరూ, అలాగే పాఠశాల, కళాశాల కరస్పాండెంట్స్ని కలిసి మాకు చేదోడు వాదోడుగా ఉండి మా అందరికీ కూడా వారు భరోసా ఇచ్చి, సలహా సూచనలు ఇచ్చి మాకు సహకరించాల్సిందిగా తెలియజేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. దయచేసి అందరూ గమనించండి, అనాథ ఆశ్రమాన్ని ఏర్పాటు చేస్తున్న మాకు మీ అండ దండలు ఉండాలని, మీ సహకారం ఉండాలని, మీ సలహా సూచన మెండుగా ఉండాలని కోరుకుంటూ ఉంది అక్షర నిర్మాణ్ ఫౌండేషన్. ధన్యవాదాలు.
Thank you.
ఓకేనా సార్?